అన్న, రెండు సార్లు మనం ఒక ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాక ఆ ప్రభుత్వం వక్ఫ్ ఎందుకు తీయలేదన్న అని అంటారు. అన్న, వక్ఫ్ టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ఎంత ముందు తెలుసా అన్న? అందరికీ జర చేతులు ఎత్తురానా? వక్ఫ్ చట్టం ఎంతమందికి తెలుసానా? చూడు, లేచిన చేతులు అన్ని కిందికి అయిపోయినాయి ఇప్పటిదాకా. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎంతమందికి తెలుసానా? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంతమందికి తెలుసానా? ఇది నా దేశ ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోడీ చేసింది. ఆడు చట్టాన్ని చుట్టాన్ని చేసుకొని తిప్పుతుంటే అన్న సప్పట్లు కొట్టుడు మనకి ఇంపార్టెంట్ కాదన్న. మనకు ఫస్ట్ ఎందుకంటే మనమే పెద్ద తెలివితేటలు లేవని అంట నేను. ఎందుకు చెప్తున్నానంటే మీరు జాగ్రత్తగా ఉండండి. ఆడు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో తీసుకొచ్చి టూ థౌజండ్ థర్టీన్లో దానికి జుడిషియల్ పవర్లు అంటగడుతున్నప్పుడు నువ్వు నీ కంపెనీలల్లో అప్రైజల్ సైకిళ్ళల్లో మునిగిపోయి ఉన్నావు. వాడు చట్టాన్ని చుట్టం చేసుకుంటా నీ కిందకు నీ కింద కూర్చున్న భూమిని గుంజుక గుంజుక చేసే ప్రయత్నం చేసుడు స్టార్ట్ చేసిండు. అప్పుడు నువ్వేమన్నా పట్టించుకున్నావా? పల్లెత్తు మాటనన్నావా? నాకెందుకు నా ఇంటికాడికి వచ్చేదాకా అని. ఎప్పుడైతే నీకు వచ్చుడు షురువు అయిందో అప్పుడు అలజడి షుట్ట స్టార్ట్ అయింది నీకు. అప్పుడు అలజడి స్టార్ట్ అయింది నీకు. ఇక్కడికి ఆగిపోయిందా అని అంటే ఇక్కడికి ఆగలే. ఇందులో చాలా కీలకమైన ఘట్టాలు ఉంటాయి.